Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తులుడైన పౌలు గారు ఫిలోమోనుకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. ప్రార్థన. ప్రభువ, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. మరొక దినములో అడుగు పెట్టడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి ప్రభువా. మేము ఇతరులకు మేలుకరంగా ఉండడానికి, ఇతరులను ఆనందపరిచి వారి కష్ట సుఖములలో వారికి ఆదరణ మాటలు చెప్పి వారిని ధైర్యపరిచేటువంటి కృపను అందరికీ దయచేయండి దేవా. అందరి ఎడల ప్రభువా మేము పొందుకున్న ప్రేమ ఇతరులకు చూపించటానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అపోస్తులుడైన పౌలు గారికి ఉన్న శిష్యులలో మంచి శిష్యులు లేదా ప్రాముఖ్యమైనటువంటి వారెవరంటే మొదటిగా తిమోతి, రెండవదిగా ఫిలోమోను. ఫిలోమోనుకు ఆయన రాస్తూ సహోదరుడా అని ఉచ్చరిస్తూ ఉన్నారు. అంతేకాదు, నీ వలన పరిశుద్ధుల హృదయాలు విశ్రాంతి పొందుతూ ఉన్నాయి. అలాగే నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందము ఆదరణయు కలిగెను. ఫిలోమోను సంఘ బిడ్డల ఎడల చూపిస్తున్న ప్రేమను బట్టి, దేవుని బిడ్డల ఎడల, అన్యుల ఎడల చూపిస్తున్న ప్రేమను బట్టి నాకు సంతోషం కలిగింది అని పౌలు గారు చెబుతున్నారు. ప్రభునందు ప్రియులారా, మనము ఇతరులను హృదయపూర్వకంగా ప్రేమించగలిగితే, ఇతరులకు మనము మన ఆదరణనివ్వగలిగితే, అలాగే వారి కష్టాల్లో, దుఃఖాల్లో, వ్యాధుల్లో ఉన్నప్పుడు మనకు వారికి చేయూతనివ్వగలిగితే వారు మనల్ని చూసి చాలా ఆనందపడతారు. అంతేకాదు, మనము సహాయం చేసే మనసు మనకుంటే, సహాయం చేసినప్పుడు కలిగేటువంటి అనుభూతి, ఆ సహాయం చేసేటువంటి ఆ కృప మనము కలిగి ఉన్నప్పుడు మనకెంతో సంతోషము, ఆనందము, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, మరి సంతోషము, సమృద్ధి మనకి కలుగుతాయని ప్రభు పేరట తెలియచేయుచున్నాను.
ఒక ధనవంతురాలు, చాలా ఆస్తి ఉంది. అయితే ఆమెకు నిద్ర పట్టదు, ఏవేవో ఆలోచిస్తూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఒక మానసిక సంబంధమైన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిందట. ఆయన ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఆయన ఒకసారి ఇంటికి వచ్చారట. ఇంటికి వచ్చి ఆ ఇంటిలో ఒక పని మనిషి ఉందన్నమాట. ఆ పని మనిషి కూడా ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళే చూపించుకుంటుందన్నమాట. అయితే ఆ ధనవంతురాలు అన్నది, డాక్టర్ గారు, నేను చాలా మందులు వాడుతున్నాను, ఆయన నాకు నిద్ర రావడం లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు అన్నదట. అయితే డాక్టర్ గారు అన్నారట, అమ్మ, ఈ రోజు నుంచి నీవు నా దగ్గర రావక్కర్లొద్దు, కానీ మీ ఇంటిలో పనిచేస్తున్నటువంటి ఈ పని మనిషి మాట ఒక్కసారి వినమ్మా, ఆమె చెప్పేది విని అలా చెయ్యమ్మా అని చెప్పారట. అయితే నువ్వేం చేస్తున్నావు అని అడిగినప్పుడు ఆమె తన గత జీవితాన్ని చెప్పిందట. నేను మీ ఇంట్లోకి రాకముందు నేను చాలా ఒంటరిగా ఉండేదాన్ని, ఎందుకంటే నా భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు, నా కుమారుడు ఒక వ్యాధి వచ్చి చనిపోయాడు, నాకెవరూ లేరు, ఒంటరిగా ఉన్నాను. ఆ సమయంలో ఒంటరిగా ఉండేదాన్ని, నేను చాలా పిసినారితనంగా ఉండేదాన్ని, ఎవరికి ఏమీ ఇవ్వడానికి ఒప్పుకునేదాన్ని కాదు, అలా నేను ఇచ్చేదాన్ని కాదు, అలాగే అందరితో కలిసి ఉండేదాన్ని కాదు, అందరితో ప్రేమగా మాట్లాడాలని ఉండేది కాదు. అయితే ఒకసారి నేను ఉంటున్న గదిలోకి ఒక చిన్న పిల్లి వచ్చింది. దానికి నాకు ఏమీ త్రోచక నేను పాలు సగం త్రాగి మిగిలిన పాలు త్రాగలేక అజీర్ణంగా ఉందని ఆ పాలును దానికి వేశాను. అప్పటి నుంచి అది నా చుట్టూనే తిరుగుతూ ఉంది. నేను అప్పుడప్పుడు ప్రార్థనకు వెళ్తూ ఉంటాను. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అనే మాటలు నా హృదయాన్ని తాకాయి. అయితే ఈ జంతువు అయినటువంటి ఈ పిల్లికి నేను కొద్ది పాలు ఇస్తేనే ఇంత విశ్వాసంగా ఉంటుంది. అప్పటి నుంచి ఎందో తెలియనటువంటి ఒక సంతోషంగా ఏదో నేను చేశాను అనేటువంటి ఫీలింగ్ నాకు కలిగింది. మనుషులకు, ఆర్థిక అవసరతలో ఉన్నవారికి, అధైర్యంలో ఉన్నవారికి, అలాగే అశాంతికరమైన పరిస్థితుల్లో ఉన్నవారికి కొంచెం మనం సపోర్ట్ చేయగలిగితే ఇంకెంత బాగుంటుంది అనే ఆలోచన నాలో వచ్చి, అప్పటి నుంచి నేను టిఫిన్ చేసుకుంటే ఆ టిఫిన్లో కొంచెం మా పక్కింటి వారికి భోజనం ఎక్కువగా వండుకున్న రోజున మిగిలింది అలా షేర్ చేసి, నేను ఏదైనా పిండి వంటలు వండుకునేటప్పుడు అది కూడా నా పక్కింటి వారికి, ఎదురింటి వారికి అలాగా ఇవ్వటంలో ఉండేటువంటి ఆనందాన్ని నేను పొందుకున్నాను. ప్రభువారు చెప్పారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. అది నేను పాటించినప్పటి నుండి నాకు ఏ బెంగ లేదు, నా మానసిక వ్యాధి పోయింది, నేను సుఖంగా పడుకుంటున్నాను అని ఈ మాటలన్నీ కూడా యజమానురాలకు చెప్పినప్పుడు, యజమానురాలు ఏ లక్షణాలు అయితే కలిగి ఉందో అదే లక్షణాలు ఈ పని మనిషి ప్రభుని ప్రేమించకముందు, వాక్యాన్ని అవలంబించక ముందు ఆ పరిస్థితిలోనే ఈ యజమానురాలు ఉంది కాబట్టి వెంటనే తన నిజస్థితిని తెలుసుకొని ఆ పని మనిషి చేసినట్లుగానే ఆమె చేయడం మొదలుపెట్టింది. అప్పటి నుంచి ఆమెకు ఎనలేని సంతోషం, సమాధానంతో తన హృదయం నిండిపోయింది. ఇంకా మళ్ళీ నిజంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళేటువంటి పనే లేదు. ఈ వాక్యం వినుచున్నటువంటి ప్రియ సోదరి సహోదరుల లారా, జాగ్రత్తగా వినండి. మనం ఈ విధంగా ప్రేమించగలిగితే, మన ఇతరులకు మనం సహాయం చేసి మనం కలిగి ఉన్నట్లయితే, ఇవ్వగలిగే మనసు కలిగి ఉన్నట్లయితే నిజమైన సంతోషం, ఆనందం, సమాధానాన్ని పొందుకుంటాం. అటువంటి కృప ప్రభువారు ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభు దయచేయునుగాక. God bless you. Praise the Lord.